ఒక వైరస్ కంటికి కనబడని ఒకే ఒక్క సూక్ష్మక్రిమి కొన్ని నెలల్లోనే లక్షల మంది ప్రాణాలను తీసేసింది. కొన్ని కోట్ల మంది జీవితాలని తలక్రిందులు చేసింది. ప్రపంచాన్ని మొత్తం లాక్డౌన్లో పెట్టేసింది. మనం పక్క మనిషిని తాకాలంటే, కనీసం షేక్ హ్యాండ్ ఇవ్వాలంటే భయపడేలా చేసింది. కానీ ఇదే ఇండియాలో వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు ఈ సమస్యకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ని కనిపెట్టారంటే మీరు నమ్ముతారా? ఒక చిన్న రాయి, గుడిలో మనం రోజు కొట్టే ఒక గంట మీ బ్రెయిన్లోని నెగిటివ్ ఆలోచనల్ని, మీ ఒత్తిడిని కేవలం ఏడు సెకండ్లలో రీసెట్ చేయగలదంటే వింతగా అనిపించదా? మనం వీటన్నిటిని మూఢనమ్మకాలు అని కొట్టిపారేస్తాం. మన పెద్దోళ్ళు చెప్పిన ప్రతి సాంప్రదాయాన్ని పాత చింతకాయ పచ్చడి అని, వాళ్ళకేం తెలుసు అని పక్కన పడేస్తాం. కానీ ఒక్క క్షణం ఆగండి. ఒకవేళ అవి మూఢనమ్మకాలు కాకపోతే, ఒకవేళ అవి మనల్ని, మన ఆరోగ్యాన్ని కాపాడటానికి మన పూర్వీకులు డిజైన్ చేసిన ఒక హై టెక్నాలజీ సేఫ్టీ సిస్టమ్ అయితే, ఈ రోజు మన భారతీయ సాంప్రదాయాల వెనుక దాగి ఉన్న ఈ అద్భుతమైన షాకింగ్ సైన్స్ ను మనం డీకోడ్ చేయబోతున్నాం. ఇది మన మూలాలను తిరిగి తెలుసుకునే ఒక ప్రయాణం. ఇది మనల్ని మనం తిరిగి చూసుకునే ఒక ప్రయత్నం. మనం ఎవరైనా కలిసినప్పుడు హాయ్ అని షేక్ హ్యాండ్ ఇస్తాం. ఇది వెస్ట్రన్ కల్చర్, చాలా కూల్ గా, ప్రొఫెషనల్ గా ఉంటుంది. కానీ కరోనా వచ్చిన తర్వాత ప్రపంచం మొత్తం హఠాత్తుగా షేక్ హ్యాండ్ ను వదిలేసి రెండు చేతులు జోడించి నమస్తే చెప్పడం మొదలుపెట్టింది. అమెరికా ప్రెసిడెంట్ నుంచి ఫ్రాన్స్ ప్రెసిడెంట్ వరకు అందరూ దీన్నే ఫాలో అయ్యారు. ఎందుకు? వాళ్లకు మన సంప్రదాయం మీద ప్రేమ పుట్టిందా? కాదు, భయం. ఒక మనిషిని మనం తాకినప్పుడు వాళ్ళ చేతుల మీద ఉన్న లక్షలాది బ్యాక్టీరియా, వైరస్లు మన చేతికి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆ చేతితో మనం ముక్కునో కళ్ళనో తుడుచుకుంటే ఆ క్రిములు నేరుగా మన శరీరంలోకి వెళ్ళిపోతాయి. ఇది బేసిక్ సైన్స్. ఈ బేసిక్ సైన్స్ ను మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే అర్థం చేసుకున్నారు. అందుకే వాళ్ళు నమస్కారం అనే ఒక అద్భుతమైన జీరో కాంటాక్ట్ గ్రీటింగ్ సిస్టమ్ ను డిజైన్ చేశారు. ఇక్కడ గౌరవం దక్కుతుంది, కానీ రోగాలు అంటుకోవు. అంతేకాదు, దీని వెనుక ఇంకో లోతైన సైన్స్ ఉంది. మనం రెండు చేతులు జోడించినప్పుడు మన పదివేల కొనలు ఒకదానికొకటి ఒత్తుకుంటాయి. మన వేలి కొనలు అన్ని నర్వ్ ఎండింగ్స్, అంటే నరాల చివరలు. ఆయుర్వేదం, ఆక్యుప్రెషర్ ప్రకారం ఈ నరాల చివరలు మన కళ్ళు, చెవులు, మెదడుకు కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే మనం రెండు చేతులు జోడించి నమస్కారం అని ఒక మనిషిపై దృష్టి పెడతామో, ఈ ప్రెషర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి. ఇది మన బ్రెయిన్ అలర్ట్ చేస్తుంది. ఎదుటి మనిషిని, వాళ్ళ రూపాన్ని, వాళ్ళ గొంతును ఎక్కువ కాలం గుర్తు పెట్టుకోవడానికి మన బ్రెయిన్ కు ఇది హెల్ప్ అవుతుంది. ఇది కేవలం ఒక పలకరింపు కాదు, ఇది మన హెల్త్ ను కాపాడే సైంటిఫిక్ షీల్డ్. మనం గుడికి వెళ్తాం. గర్భగుడిలోకి వెళ్లే ముందు అక్కడ వేలాడుతున్న గంటను బలంగా కొడతాం. ఎందుకు? దేవుడా నేను వచ్చాను తలుపు తీ అని చెప్పడానికా? లేదా దేవుడిని వరాలు కోరడానికా? ఇది చాలా మందికి నవ్వు తెప్పించే విషయమే. కానీ ఆ గంట వెనుక ఉన్న సౌండ్ ఇంజనీరింగ్ తెలిస్తే మీరు షాక్ అవుతారు. సాధారణంగా గుడి గంటలు మామూలు ఇనుముతోనూ స్టీల్తోనూ చేయరు. వాటిని పంచలోహాలు లేదా ఏడు రకాల ప్రత్యేక లోహాలతో, అంటే copper, zinc, nickel, cadmium, lead, మాంగనీస్, క్రోమియం ఒక ప్రత్యేకమైన కొలతతో తయారు చేస్తారు. దీనివల్ల ఆ గంటను కొట్టినప్పుడు వచ్చే శబ్దం మామూలు శబ్దంలా ఉండదు. అది ఒక ప్రత్యేకమైన ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతుంది. ఆ గంట కొట్టినప్పుడు ఓంకారానికి దగ్గరగా ఉండే ధ్వని పుడుతుంది. ఆ శబ్దం యొక్క ప్రతిధ్వని కనీసం ఏడు సెకండ్ల పాటు మన చుట్టూ ఉంటుంది. ఈ ఏడు సెకండ్ల వైబ్రేషన్ అనేది అసలైన మ్యాజిక్. ఆధునిక సైన్స్ ప్రకారం ఈ రకమైన సౌండ్ ఫ్రీక్వెన్సీ మన మెదడులోని ఎడమ కుడి భాగాలను సింక్రనైజ్ చేస్తుంది. అంటే రెండింటిని ఒకే తాటిపైకి తెస్తుంది. మన బ్రెయిన్లోని అనవసరమైన నెగటివ్ ఆలోచనలన్నింటినీ ఒక్కసారిగా ఖాళీ చేస్తుంది. ఒక రీసెట్ బటన్ నొక్కినట్లుగా మన మైండ్ను ప్రశాంతంగా, చురుకుగా మారుస్తుంది. అందుకే గంట కొట్టిన తర్వాత మనం దేవుడిపై పూర్తిగా దృష్టి పెట్టగలుగుతాం. అంతేకాదు, ఆ గంట శబ్దం వచ్చే ప్రాంతంలో ఉన్న గాలిలోని సూక్ష్మక్రిములు, వైరస్లు కూడా ఆ వైబ్రేషన్కు నశిస్తాయని అంటారు. ఇది దేవుడి కోసం కాదు, మనల్ని మనం యాక్టివేట్ చేసుకోవడం కోసం మన పెద్దలు పెట్టిన ఒక సౌండ్ హీలింగ్ టెక్నాలజీ. ఒకప్పుడు మన తాతలు ముత్తాతలు ఏ ఫంక్షన్ అయినా, ఏ పండుగ అయినా వేడివేడి భోజనాన్ని అరిటాకులో వడ్డించేవారు. కానీ ఇప్పుడు మనం మారిపోయాం. స్టీల్ ప్లేట్లు, పింగాణి ప్లేట్లు, చివరకు వాడి పడేసే ప్లాస్టిక్ ప్లేట్లు, థర్మాకోల్ ప్లేట్లకు వచ్చేసాం. అడ్వాన్స్డ్ అయిపోయాం అనుకుంటాం, కానీ నిజం చెప్పాలంటే మనం తెలివి తక్కువ వాళ్ళం అయ్యాం. మన పూర్వీకులే చాలా స్మార్ట్. అరిటాకులో భోజనం చేయడం అనేది కేవలం పర్యావరణాన్ని కాపాడడం మాత్రమే కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా. అరిటాకు పైన ఒక సహజమైన వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. మనం వేడివేడి అన్నం, పప్పు, సాంబార్ను ఆకు మీద వడ్డించినప్పుడు ఆ వేడికి ఆకు మీద ఉన్న కోటింగ్ కొద్దిగా కరుగుతుంది. ఆ కరిగిన పదార్థం మనం భోజనంలో కలుస్తుంది. దీనివల్ల ఆ భోజనానికి ఒక ప్రత్యేకమైన రుచి వస్తుంది. కానీ అసలు విషయం అది కాదు. ఈ వ్యాక్స్ కోటింగ్లో పాలీఫెనాల్స్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి అవే యాంటీ ఆక్సిడెంట్లు ఏవైతే గ్రీన్ టీలో ఉంటాయో, ఏవైతే మన శరీరంలో క్యాన్సర్ కణాలతో పోరాడతాయో అవి. ఈ పాలీఫెనాల్స్ మన శరీరంలోకి వెళ్ళి మనల్ని జబ్బుల బారిన పడకుండా కాపాడుతాయి. అంతేకాదు, అరిటాకుకు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా ఉంటాయి. అంటే ఆహారంలో ఏవైనా హానికరమైన బ్యాక్టీరియాలు ఉంటే వాటిని ఈ ఆకు చంపేస్తుంది. అంటే మనం వాడేది కేవలం ప్లేట్ కాదు, అదొక డిస్పోజబుల్ మెడికల్ ప్లేట్. మనం ఇప్పుడు వేలకు వేలు ఖర్చు పెట్టి యాంటీ ఆక్సిడెంట్ టాబ్లెట్లు కొనుక్కుంటున్నాం. మన తాతలు ప్రతిరోజు భోజనంతో పాటే వాటిని ఫ్రీగా తీసుకున్నారు. చూసారా ఎవరు స్మార్టో? సోమవారం శివుడికి, శనివారం ఆంజనేయ స్వామికి, ఏకాదశికి ఇలా మన ఇళ్లలో పెద్దవాళ్ళు తరచూ ఉపవాసాలు చేస్తుంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఏమీ తినకుండా ఉంటారు. మనం దాన్ని చూసి దేవుడి కోసం ఇంతలా ఆకలితో శరీరాన్ని హింసించుకోవడం అవసరమా అని అనుకుంటాం. దేవుడికి మన ఆకలికి సంబంధం ఏంటి అని ప్రశ్నిస్తాం. కానీ మన పూర్వీకులు దేవుడి పేరు చెప్పి మన శరీరానికి ఒక అద్భుతమైన మెయింటెనెన్స్ సర్వీస్ చేయించారు. ఈ మధ్య కాలంలో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనే ఒక మాట చాలా పాపులర్ అయింది. బరువు తగ్గడానికి, హెల్దీగా ఉండడానికి ఇదే బెస్ట్ పద్ధతి అని డాక్టర్లు చెబుతున్నారు. రెండు వేల పదహారులో జపాన్కు చెందిన సైంటిస్ట్ యోషినోరి ఒషిమికి మెడిసిన్లో నోబెల్ బహుమతి వచ్చింది. ఆయన దేని గురించి రీసెర్చ్ చేశారో తెలుసా? ఆటోఫజీ అనే ప్రక్రియ గురించి. ఆటో అంటే సెల్ఫ్. ఫజీ అంటే తినడం, అంటే తనను తానే తినడం. మనం రోజు మూడు పూటలా తింటూ ఉంటే మన బాడీ సిస్టమ్ ఎప్పుడూ ఆ తిన్నదాన్ని అరిగించే పనిలోనే బిజీగా ఉంటుంది. దానికి క్లీనింగ్ చేసుకునే టైం దొరకదు. కానీ మనం ఎప్పుడైతే పన్నెండు నుంచి పదహారు గంటల పాటు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటామో అప్పుడు మన బాడీ రిపేర్ మోడ్లోకి వెళ్తుంది. దానికి అరిగించడానికి ఏమీ దొరకదు కాబట్టి అది మన శరీరంలో పేరుకుపోయిన చెత్తను తినడం మొదలు పెడుతుంది. అంటే మన బాడీలోని పాడైపోయిన కణాలను, పనికిరాని ప్రోటీన్లను, లోపల దాక్కున్న వైరస్లను, బ్యాక్టీరియాలను వెతికి వెతికి తినేస్తుంది. దీన్నే ఆటోఫజీ అంటారు. ఇది మన బాడీకి ఒక డీప్ క్లీనింగ్ సర్వీస్. మన పూర్వీకులు దీన్ని ఉపవాసం అన్నారు. వాళ్ళు ఆటోఫజీ అని చెబితే మనకు అర్థం కాదు కాబట్టి దేవుడు అనే నమ్మకాన్ని దానికి జోడించారు. ఇదొక బ్రిలియంట్ ప్లాన్. పెళ్ళైన స్త్రీలు కాలి రెండవ వేలికి వెండి మెట్టలు ధరించడం మన సాంప్రదాయం. చాలా మంది ఇది కేవలం పెళ్లికి ఒక గుర్తు అని అనుకుంటారు, లేదా ఒక అలంకరణ వస్తువు అని కొట్టిపారేస్తారు. కానీ ఎందుకు కాలి రెండవ వేలికే ధరించాలి? వేరే వేలికి ఎందుకు పెట్టుకోకూడదు? ఎందుకు బంగారం కాకుండా వెండి మెట్టలనే వాడాలి? దీని వెనుక చాలా పెద్ద సైన్స్ దాగి ఉంది. మన ఆయుర్వేదం, ఆక్యుప్రెషర్ శాస్త్రాల ప్రకారం కాలి రెండవ వేలి నుంచి ఒక ప్రత్యేకమైన నరం మొదలవుతుంది. ఈ నరం నేరుగా స్త్రీల గర్భసంచికి కనెక్ట్ అయ్యి అక్కడ నుంచి గుండె వరకు ప్రయాణిస్తుంది. పెళ్ళైన తర్వాత స్త్రీలు గర్భం దాల్చడానికి ఈ గర్భసంచి ఆరోగ్యంగా ఉండడం చాలా ముఖ్యం. కాలి రెండవ వేలికి వెండి మెట్టలు ధరించినప్పుడు ఆ వేలిపై ఒక నిరంతరమైన సున్నితమైన ఒత్తిడి పడుతూ ఉంటుంది. ఆ ఒత్తిడి ఆ నరం ద్వారా ప్రయాణించి గర్భసంచిని ఉత్తేజపరుస్తుంది. ఇది స్త్రీలలో మెన్స్ట్రువల్ సైకిల్ అంటే నెలసరిని రెగ్యులేట్ చేయడానికి, గర్భసంచికి రక్త ప్రసరణ సరిగ్గా జరగడానికి సహాయపడుతుంది. ఇక వెండి ఎందుకు వాడతారంటే, వెండి ఒక అద్భుతమైన కండక్టర్. ఇది భూమి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీని గ్రహించి దాని శరీరం గుండా ప్రసరింపజేస్తుంది. ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది మరియు పునరుత్పత్తి అవయవాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది కేవలం ఒక నగ కాదు, ఇది స్త్రీల ఆరోగ్యం కోసం డిజైన్ చేసిన ఒక వేరబుల్ టెక్నాలజీ. నుదుటి మీద బొట్టు పెట్టుకోవడం అంటే కుంకుమ, పసుపు, గంధం లేదా స్టిక్కర్ పెట్టుకోవడం. ఇది కూడా ఒక మూఢనమ్మకమే, మతానికి సంబంధించిన గుర్తని చాలా మంది అనుకుంటారు. కానీ మన పూర్వీకులు ఆ బొట్టును ఎక్కడ పెట్టాలో ఖచ్చితంగా చెప్పారు. సరిగ్గా రెండు కనుబొమ్మల మధ్యలో ఆ పర్టికులర్ స్పాట్లోని ఎందుకు? అక్కడ ఏముంది? యోగా శాస్త్రం ప్రకారం ఆ ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడవ కన్ను అంటారు. ఇది మన శరీరంలో అత్యంత శక్తివంతమైన ప్రదేశం. మోడర్న్ అనాటమీ ప్రకారం ఆ ప్రదేశానికి సరిగ్గా వెనుక భాగంలో మన మెదడులోని పీనియల్ గ్లాండ్ అనే ఒక ముఖ్యమైన గ్రంథి ఉంటుంది. ఇది మన ఆలోచనలకు, ఏకాగ్రతకు, మన ప్రశాంతతకు కేంద్రం. మన శరీరంలోని అన్ని నరాల కనెక్షన్లు ఇక్కడ కేంద్రీకృతమై ఉంటాయి. మనం ఆ ప్రదేశంలో బొట్టు పెట్టుకున్నప్పుడు ఆ ప్రదేశం మీద సున్నితంగా ఒత్తిడి పడుతుంది. ఇది మన ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఇది మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది, మన ఏకాగ్రతను పెంచుతుంది, మన ముఖంలోని నరాలకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా గంధం, పసుపు వంటి వాటికి కూలింగ్ ప్రాపర్టీస్ అంటారు. మనం ఎక్కువగా ఆలోచించినప్పుడు మన నుదురు వేడెక్కుతుంది. ఈ గంధం లేదా కుంకుమ ఆ వేడిని గ్రహించి మన బ్రెయిన్ను, మన నరాల సిస్టమ్ను చల్లగా ఉంచుతుంది. ఇది మన శరీరంలోని శక్తి బయటకు వెళ్ళిపోకుండా అడ్డుకుంటుంది. అందుకే మన పెద్దలు నుదురు ఖాళీగా ఉండకూడదు అంటారు. ఇది మతం కోసం కాదు, మన మెంటల్ హెల్త్ కోసం. అది ఒక చుక్క కాదు, మన ఫోకస్ను కంట్రోల్ చేసే ఒక పవర్ బటన్. చూసారా, మనం పాతవి, అర్థం లేనివి అని పక్కన పడేసిన ప్రతి ఆచారం వెనుక ఎంతో లోతైన సైన్స్, ఎంతో అద్భుతమైన టెక్నాలజీ దాగి ఉందో. నమస్కారం నుంచి బొట్టు వరకు, అరిటాకు నుంచి గుడి గంట వరకు మన పూర్వీకులు మనకు ఇచ్చింది మూఢనమ్మకాలు కాదు. అది ఒక లైఫ్ స్టైల్ మాన్యువల్, ఒక హెల్త్ గైడ్. వాళ్ళు నేటి తరం డాక్టర్లు కాదు, కానీ వాళ్లకు ఆటోఫజీ అనే బాడీ క్లీనింగ్ సిస్టమ్ గురించి తెలుసు. వాళ్ళు సౌండ్ ఇంజనీర్లు కాదు, కానీ వాళ్ళకు సౌండ్ హీలింగ్ టెక్నాలజీ తెలుసు. వాళ్ళు మైక్రోబయాలజిస్టులు కారు, కానీ వాళ్ళకు యాంటీ బ్యాక్టీరియల్ ఆకులు, వాటిని ఎలా వాడాలో తెలుసు. మనం సైన్స్ పేరుతో మన సాంప్రదాయాలను వదిలేసాం, కానీ నిజానికి అసలైన సైన్స్ మన సాంప్రదాయాల్లోనే ఉంది. మనం మన మూలాలను మర్చిపోయాం. మనం వాటిని గుడ్డిగా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, కానీ వాటి వెనుక ఉన్న ఎందుకు అనే ఒక ప్రశ్న. మన భారతీయ సంప్రదాయం అంటే ఈ మహాసముద్రంలో ఇంకా ఎన్నో ఎన్నెన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిని నమ్మాలా వద్దా అన్నది పూర్తిగా మీ ఇష్టం. కానీ ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. మనం అవుట్డేటెడ్ అని పక్కన పడేస్తున్న ఈ పద్ధతుల్లోనే మన భవిష్యత్తును కాపాడే ఏదైనా Super Science దాగి ఉందేమో.